పగిలిన ఏకాకినైతి గుండె దిగులుగా ఉందయ్యా, గూడు చేర్చుము యేసయ్యా. గుండె దిగులుగా ఉందయ్యా, గూడు చేర్చుము యేసయ్యా. గుండె దిగులు.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సమూహముగా సంఘముగా నీ ఇంటికి వచ్చి ఆరాధించడం మా జీవితంలో మహాభాగ్యం నాయన. సమాజంగా కూడుకోవడం, నీ పిల్లలుగా మేమందరం ఒక చోట చేరుకోవడం, అది నీకెంతో సంతోషం, అది నీకెంతో ఆనందం. ఒకవైపు మేము మా గృహాల్లోనే నిన్ను ఆరాధించగలుగుతున్నాము, నిన్ను సేవించగలుగుతున్నాము అనే సంతోషం. మరోవైపు నీ బిడ్డలమైన మేము అందరం నీ ఇంటికి చేరి నీ ఇంటిలో సమాజముగా మహాసంఘముగా కలిసి నిన్ను ఆరాధించలేకపోయామే అనే దుఃఖం. ఈ రెండింటి మధ్య నాయనా మమ్మల్ని మీ చేతికి అప్పగిస్తున్నా. ఇటువంటి రోజులు మా జీవితాల్లో చూడాల్సి వస్తుంది అని ఎప్పుడు ఊహించలేదు నాయన. ఇటువంటి దినము ఒకటి వస్తుంది అని మేము తలంచలేదు ఆయన. కానీ ఒకటి మాత్రం వాస్తవం, నీ మందిరాల్లో ఈరోజు ఆరాధన, సంఘ సభ్యులు అందరూ కలిసి ఆరాధించే అవకాశం లేకపోయినా ఈనాడు మా దేశంలో ప్రతి కుటుంబాన్ని ఒక ఆలయముగా మార్చేసిన మహా గొప్ప దేవుడు నాయన నీవు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. మా కుటుంబాలనే దేవాలయముగా మార్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నా. నిత్యము నీ బిడ్డలతో కలకలలాడే నీ మందిరము ఈరోజు ప్రభువా, అదే మందిర సభ్యులు వారి వారి గృహాల్లో నిన్ను ఆరాధిస్తూ కుటుంబముగా చేరి నిన్ను సేవిస్తూ, ఇంతకు ముందు భర్త వస్తే భార్య నీ సన్నిధికి రాక, భార్య వస్తే భర్త నీ సన్నిధికి రాక, తల్లి తండ్రి వస్తే బిడ్డలు రాక, అయ్యా కుటుంబము చెల్లా చెదరైన ఈ రోజుల్లో కుటుంబముగా కలిసి వారి గృహంలోనే వారు ఆరాధిస్తూ ఉండగా నీవే వారి గృహాల్లో అడుగుపెట్టి నీవే వారి మధ్యన ఉండి నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి నీ సన్నిధిని ప్రతి ఒక్క